నమస్తే. ఉత్తరాది దక్షిణాది అని స్టాలిన్తో ప్రారంభమైన ఉత్తరాది దక్షిణాది రాజకీయం ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట్లోంచి కూడా జాలువారుతుంది. ఏంది ఉత్తరాది దక్షిణాది వీళ్ళు ఇప్పుడు మాట్లాడేది? దేశాన్ని 60 ఏళ్ళకు పైగా ఏలిన కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ఉత్తరాది దక్షిణాది అని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉన్నది. మనం అందరం కూడా తెలంగాణ వాసులం, ఏదో చాలా తెలివైన వాళ్ళం, ఉత్తరాది వాళ్ళు మన పన్నులన్నీ దొబ్బిపోతున్నారు, మనం ఎక్కువ పన్నులు కడుతున్నాం, వాళ్ళు తక్కువ పన్నులు కడుతున్నారు అని మాట్లాడుతున్నాం. ఈరోజు మనం ఎంత తెలివి తక్కువ వాళ్ళమో నేను మీకు వివరిస్తాను. మీరు 100 రూపాయలు పెట్టి ఒక ప్రయాణం చేస్తున్నారు అనుకోండి తెలంగాణలో, అంటే ఒక బస్సు ప్రయాణం, మీరు 100 రూపాయలు టికెట్ చెల్లించి చేస్తున్న ఆ ప్రయాణాన్ని ట్రైన్లో ఎంత చేయొచ్చు? సుమారు 20 లేదా 25 రూపాయల్లో చేయొచ్చు. మనం 100 రూపాయలు బస్సులో పెట్టి చేసే ప్రయాణాన్ని అంతే దూరాన్ని మనం ట్రైన్లో 20 లేదా 25 రూపాయలతో చేయొచ్చు. ఉదాహరణకి బీహార్ రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని పట్నా, రెండవ ప్రధాన నగరం గయా. గయా నుంచి మీరు సాయంత్రం 6 తర్వాత మీకు బస్సులే ఉండవు. మీరు ఎవరైనా అక్కడ గయాలో మేము పట్నా వెళ్ళడానికి మాకేంది అవకాశం అని అంటే, ఓ చాలా ట్రైన్లు ఉన్నాయి, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళండి, ఏదో ఒక ట్రైన్ ఎక్కి వెళ్ళిపోండి పట్నాకి అని చెప్తారు. ఈరోజు మన దగ్గర తెలంగాణలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి రెండో నగరమైన వరంగల్ మధ్యలో మనం ఈ విధంగా ప్రయాణం చేయగలుగుతామా? మనం ఆల్టర్నేట్గా వరంగల్లో 300, 350 పెట్టి బస్సు ఎక్కాల్సిందే. మనం 50, 60 పెట్టి హైదరాబాద్కు రాలేము వరంగల్ నుంచి. ట్రైన్లు అంతా అందుబాటులో ఉండవు, ఏదో ఒకటో రెండో ఉంటాయి. దేశంలోనే అతి తక్కువ ట్రైన్ కనెక్టివిటీ ఉన్న రాష్ట్రం తెలంగాణ. ఈరోజు తెలంగాణలో ఎన్నో జిల్లా హెడ్ క్వార్టర్లకు రైలు పట్టాలు లేవు. మరి 60 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ వాళ్ళు మరి ఉత్తరాది దక్షిణాది అని ఈరోజు మాట్లాడుతున్నారు. మరి మీరు ఉత్తరాదిలో అంత ట్రైన్ కనెక్టివిటీ పెంచి మరి దక్షిణాదిలో ఎందుకు అంటే, మేము ఇక్కడున్న దక్షిణాది నిరుపేదలు అత్యధికంగా డబ్బు చెల్లించి బస్సులో ప్రయాణం చేయాలా? మాకు కూడా ఉత్తరాది వాళ్ళలాగా మీరు ట్రైన్ కనెక్టివిటీ పెంచి మాకు ట్రైన్లో ఎందుకు అందుబాటులో లేకుండా చేశారు?
ఇప్పటికిప్పుడు ఒక 10 సంవత్సరాల కిందనే కావాల్సిన ఎంఎంటిఎస్ ఎక్స్టెన్షన్లు ఇప్పటి వరకు జరగలేదు. తెలంగాణ సాధించుకుని వస్తే తెలంగాణ పార్టీ చేసిన ఘనకార్యం అది. కనీసం ఒక బీదవాడికి వాడు తక్కువ ఖర్చుతో ప్రయాణం చేసుకొని చిన్న ఉద్యోగం చేసుకునే స్థితిని కల్పించడం కోసం ఏ నాయకుడు కూడా ఆలోచన చేయలేదు. భువనగిరి రాజకీయ నాయకులు కూడా అంతే. ఏ రాజకీయ నాయకుని కూడా ఎంఎంటిఎస్ సాధించాలన్న ఒక సంకల్పం, ఆ శ్రద్ధ లేదు. ఎందుకంటే వాళ్ళందరూ బ్రీజా కార్లలో, లక్షల రూపాయల కార్లలో వాళ్ళు తిరుగుతారు, వాళ్ళ జీవితాలు గడుస్తాయి. బీదవాడు సిటీలో జాబ్ చేసుకోవాలి, ఒక 10,000 12,000 పెట్టి మళ్ళీ భువనగిరికి తిరిగి రావాలి అని అంటే వానికి ట్రైన్ ఫెసిలిటీ మంచిగా ఉంటే వాడు సిటీలో ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ఉత్తరాది దక్షిణాది అని డ్రామాలు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపి బీద వాళ్ళ కోసం ట్రైన్ కనెక్టివిటీని పెంచే ఆలోచన చేయండి. అంతేగాని ఏదో సొల్లు కబుర్లు చెప్పి ఈ ఎంపీ సీట్లు పోతున్నాయి, తగ్గుతున్నాయి, ఎంపీ సీట్లు తగ్గితే పెరిగితే బీదవానికి వచ్చేది ఏమీ లేదు. మీ రాజకీయ నాయకులకు ఉద్యోగాలు ఎక్కువ తక్కువ అయితే ఏమో కానీ మీ రాజకీయ పునరావాసం కోసం మీరు ఉద్యమాలు చేస్తే చేయండి, కానీ దానికి ఉత్తరాది దక్షిణాది మాత్రం పేర్లు పెట్టకండి. బీదవాళ్ళ కోసం ట్రైన్ కనెక్టివిటీని పెంచండి. తెలంగాణలో మినిమం ఛార్జీలతోటి ప్రయాణం చేసి బీదవాడు తన ప్రయాణ ఖర్చులను తగ్గించుకొని కుటుంబానికి మేలు చేసుకుంటాడు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.